ఏపీలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ కొనసాగుతున్న వేళ ఓ అవాంఛనీయ ఘటన చోటు చేసుకుంది. అది పోలింగ్ బూత్లోనే. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఒకరు పోలింగ్ బూత్కు వచ్చి అక్కడే ఉన్న ఓ సాధారణ ఓటరును కొట్టారు. దీంతో ఆయన కూడా తిరిగి ఎమ్మెల్యేను కొట్టారు. చూస్తుండగానే ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. పోలీసులు జోక్యం చేసుకుని వారిని దూరంగా తీసుకెళ్లారు. ఈ ఘటన Tenali అసెంబ్లీ నియోజకవర్గంలో చోటు చేసుకుంది. ఇంతకీ ఏం జరిగిందంటే, Tenali లో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న Annabathuni Shiva Kumar ఇవాళ ఓటు వేసేందుకు స్థానికంగా ఉన్న పోలింగ్ కేంద్రానికి వెళ్లారు. అక్కడ క్యూ లైన్ ఉన్నా పట్టించుకోకుండా నేరుగా ఓటు వేసేందుకు వెళ్లబోయారు. దీంతో అప్పటికే క్యూ లైన్లో ఉన్న ఓ సాధారణ ఓటరు అభ్యంతరం తెలిపారు. దీంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆయన్ను చెంపపై కొట్టారు. సదరు ఓటరు కూడా ఎమ్మెల్యే అభ్యర్థి శివకుమార్ను తిరిగి చెంపపై కొట్టాడు. ఈ నేపథ్యంలో ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ఎమ్మెల్యేను చెంప చెల్లుమనిపించిన సదరు ఓటరుపై తిరిగి ఎమ్మెల్యే అనుచరులు దాడికి దిగారు. ఆయన్ను కొట్టేందుకు ప్రయత్నించారు. వెంటనే అప్రమత్తమైన పోలింగ్ సిబ్బంది, పోలీసులు వెంటనే వారిద్దరిని దూరంగా పంపారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలుస్తుంది.
ఏయ్!